మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మున్నేరు వరద విలయంతో ఖమ్మం నగరం జల దిగ్బంధంలో చిక్కుంది. దాదాపు ఖమ్మం నగరంలోని దాదాపు 10 నుంచి 15 కాలనీలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. చాలామంది బాధితులు తమ ఇళ్లలో డాబాల పైకెక్కి, అపార్ట్మెంట్ల పైకెక్కి తమను రక్షించాలంటూ వేడుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. ఖమ్మం నగరంలో ఉదయం నుంచి కూడా ఖమ్మం నగరంలోని మున్నేరుకు భారీగా వరద పోటెత్తుతుంది. గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 2 సంవత్సరాల క్రితం మున్నేరు వరద ఉధృతి 30 అడుగులు దాటి ప్రవహించింది. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత ఇప్పటికే 30 అడుగుల మేర ఉధృతి మహోగ్రం దూపే దాటి ప్రవహిస్తున్న పరిస్థితుల్లో ఖమ్మం నగరం అంతా కూడా అతలాకుతలమవుతుంది. ముఖ్యంగా ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పాలేరు నియోజకవర్గంలోని కొన్ని కాలనీలు, ఖమ్మం నగరంలోని కొన్ని కాలనీలు కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయిన పరిస్థితి ఉంది. ETV ద్వారా కాసేపటి క్రితం ప్రత్యక్ష ప్రసారాలను వీక్షించిన బాధితులు తమ వారు ఇళ్లలో చిక్కుపోయారు, తమ వారిని కాపాడాలంటూ ETVని ఆశ్రయిస్తున్నారు. వాళ్ళ బాధలను కూడా కలెక్టర్ దృష్టికి, అదేవిధంగా జిల్లా మంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కొంతమంది బాధితులతో మాట్లాడదాం. అమ్మ, ఎవరున్నారు, ఏంటి, ఎక్కడున్నారు మీ వాళ్ళు?
మాది ఇక్కడ సమ్మక్క సారక్క ఆర్చి ఎదురుగా ఉన్నారు సార్. గవర్నమెంట్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉన్నారు.
ఉన్నారు.
అయితే వాళ్ళు అక్కడ 8 ఫ్యామిలీలు ఉన్నాయి. రాత్రికి రాత్రే వాటర్ ఫ్లో అయిందంట. 1 గంట కల్లా అన్నీ చదువుకునే లోపల ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా నిండింది.
సెకండ్ ఫ్లోర్ కూడా ఫ్లోటింగ్ వస్తుంది సార్.
ఇప్పుడు పై లాస్ట్ ఫ్లోర్ ఒక్కళ్ళలోనే ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఇంట్లో మొత్తం 8 మెంబర్స్ ఉన్నారు.
8 నెంబర్స్ ఉన్నారండి.
అంటే ఆ ఫ్లోర్ వరకు, సెకండ్ ఫ్లోర్ వరకు 8 నైట్ నుంచి 1:30 నుంచి.
అవును,
చిన్న బాబు కూడా ఉన్నాడు, 10 years బాబు.
సార్ ఫోన్ చేశారా వాళ్ళు?
ఆ లైన్లో ఉన్నారు సార్.
ఉన్నారా?
ఆ లైన్లోనే ఉన్నారు.
ఒకసారి మాట్లాడదాం, బాధితులతో కూడా మాట్లాడదాం.
మాట్లాడు.
ఒక ఇంట్లో చిక్కుపోయారు కాలువడ్డు ఆ పరిసర ప్రాంతాల్లో.
నాని.
నాన్నగారు, నేను ETV reporter అండి.
సార్
ఎట్లా ఉన్నారు మీరంతా?
సార్ ఇప్పుడు మేము పైన రెండో ఫ్లోర్ లో డాబా పైన ఉన్నాం సార్. మొత్తం చిన్నపిల్లలు మేము అందరం కలిసి ఒక 15 మంది ఉన్నాం. అసలు ఇప్పుడు కిందికి రావడానికి దారి లేదు, పైకి వెళ్ళడానికి దారి లేదు. పైన వాతావరణం చూస్తే ఇంకా మూసుకొస్తుంది. కొంచెం గుండెల్లో దడదడ స్టార్ట్ అవుతుంది అందరికి.
ఎంతమంది ఉన్నారు మీరు? ఎప్పటి నుంచి పైన దాచుకుంటున్నారు?
సార్ మేము ఉదయం నుంచి పైన ఉన్నాం సార్. మనకి 9 కాంచి వాటర్ కొంచెం తక్కువ వచ్చినాయి. 9 కాంచి ఒకసారి ఫ్లో అయ్యే లోపల ఈ సామాన్ అన్ని చదువుకునే లోపల ఒకసారి వాటర్ వచ్చేసినాయి. ఆ వాటర్ రావడం వల్ల మనం బయటకు వెళ్ళడానికి ఆప్షన్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు మమ్మల్ని రక్షించడానికి ఇంతవరకు ఏ బోటు రాలేదు, ఎవరు రాలేదు.
ఇప్పుడు ఏ ఫ్లోర్లో ఉన్నారు మీరు?
సహాయక చర్యలు
ఎన్నో ఫ్లోర్లో?
రెండో ఫ్లోర్ లో డాబా పైన ఉన్నాం సార్.
ఫస్ట్ ఫ్లోర్ అంతా నిండిపోయిందా వాటర్?
ఫస్ట్ ఫ్లోర్ నిండిపోయింది, సెకండ్ ఫ్లోర్ లో కూడా వచ్చేసినాయి సార్ ఆల్రెడీ. సెకండ్ ఫ్లోర్ చిన్నపిల్లలు కూడా ఉన్నారు సార్.
చిన్నపిల్లలు కూడా ఉన్నారా మీతో?
చిన్నపిల్లలు నలుగురు ఉన్నారు.
డయల్ 100 కానీ ఎవరికైనా అధికారులకు మీరు ఫోన్ ఏమైనా చేశారా?
చేసాం సార్, చేసినా కానీ వస్తుందమ్మా వస్తుందమ్మా అంటున్నారు. ఇప్పుడు 2 అవర్స్ అవుతుంది సార్, ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు, ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, అసలు ఇక్కడికి ఎవరు చూసిన వాళ్ళు లేరు, పట్టించుకునే నాదుడు లేరు సార్. ఇప్పుడు చిన్నపిల్లలు ఒకటే ఏడుస్తా
మీ చుట్టుపక్కల ఇండ్లు కూడా మొత్తం వచ్చేసిందా వాటర్?
మొత్తం వచ్చేసినాయి సార్. రెండు రెండు ఫ్లోర్లు మొత్తం మునిగిపోయినాయి. అందరూ ఇక్కడ డాబాల మీదనే కూర్చొని ఉన్నాం. ఇక్కడికి వచ్చి అసలు పట్టించుకున్న మా చుట్టుపక్కల మొత్తం ఒక 50-100 మంది దాకా ఉంటారు సార్ ఇంచుమించు.
ఎంతమంది ఉంటారు మొత్తం? మీ చుట్టుపక్కల ఎంతమంది కనిపిస్తున్నారు?
డాబాల మీదనే ఉన్నారు. పైన వాతావరణం మబ్బడుతుంది, భయం వేస్తుంది ఒక్కొక్కరికి.
ఎంతమంది ఉన్నారు?
100 మంది దాకా ఉంటారు సార్ చుట్టుపక్కల మొత్తం.
అవునా? ఏమన్నా తిన్నారా పొద్దున్నుంచి? మీకు ఏమన్నా సహాయం అందిందా?
ఏమి అసలు ఏ సహాయం కాదు. ఒక్క నాదుడు కూడా వచ్చి చూసిన పాపం లేదు మాకు. ఒక్క నాదుడు కూడా వచ్చి మమ్మల్ని మందలించిన పాపం లేదు. రెస్క్యూ టీములు లేవు, బోట్లు లేవు, ఏమీ లేవు. ఒక్కళ్ళు కూడా వచ్చి సహాయం కింద అమ్మ మేము ఉన్నాం భరోసా అని చెప్పి చెప్పిన నాదుడు లేడు, ఎవరూ లేరు.
సరే అండి, మేము కూడా ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాను.
వాటర్ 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 రాను రాను పెరుగుతా ఉన్నాయి సార్, ఇంకా అవి తగ్గట్లేదు, ఇంకా పెరుగుతా ఉన్నాయి. డాబా పై కూడా వచ్చే అవకాశం ఉంది.
సరే సరే, మీ సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాను మళ్ళీ ఒకసారి.
బిల్డింగ్ సార్.
చూడండి, మనం ఇప్పుడు ఇక్కడ ఒక గార్డెన్ ఉంది, ఎంబీ గార్డెన్ అని.
సార్ ఒక ఎంబీ గార్డెన్,
ఎంబీ గార్డెన్లో ఇప్పుడు దాదాపు 6 బాధితులు, అంటే అక్కడ పనిచేసే వాళ్ళు కూలీలు, ఆ గార్డెన్లో పనిచేసే వాళ్ళు కూడా ఒక్కసారి వరద పోటెత్తడంతో మొత్తం అందులోనే చిక్కుకొని పోయి ఆహాకారాలు చేస్తున్నారు. తమను కాపాడాలంటూ అక్కడ ఆహాకారాలు చేస్తున్నారు. ఆ గార్డెన్కి సంబంధించిన ఓనర్ కూడా మనతో ఉన్నారు. సార్, ఎంతమంది ఉన్నారు, ఏంటి పరిస్థితి వాళ్ళది?
సార్ అందులో 4 మెంబర్స్ దాకా ఉన్నారు సార్. ఇప్పుడు మీకు కనిపించే డోర్ 6 feet door, అది డోర్ కంప్లీట్ క్లోజ్ అయిపోయింది. స్టేజ్ మీద ఉన్నారు ప్రస్తుతానికి వాళ్ళు. ప్రస్తుతానికి సేఫ్లో ఉన్నారు కానీ భయపడుతున్నారు.
మీరు ఫ్లడ్ వస్తుంది, వాళ్ళని ఎందుకు అలర్ట్ చేయలేదా?
మార్నింగ్ లేదు, మార్నింగ్ 4 feet వరకే ఉంది, అనుకోకుండా వచ్చింది అది. దానివల్ల వాళ్ళు లోపలే ఉండి స్టక్ అయిపోయారు.
ఉన్నారా ఫోన్లో వాళ్ళు?
ఉన్నారు, లైన్లో ఉన్నారు.
ఏం పేరు మాట్లాడండి ఒకసారి.
వేణు వేణు వేణు
వేణుగారు,
చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు మీరు, ఏంటి మీ పరిస్థితి అక్కడ?
మా పరిస్థితి ఇక్కడ చాలా ఘోరంగా ఉంది సార్.
బయటికి రాలేరా?
అసలు రాలేకపోతున్నాం సార్.
అంటే వాటర్ మొత్తం మీ చుట్టుముట్టిందా?
వాటర్ ఎటు చూసినా వాటర్ 10 అట్లా వస్తున్నాయి సార్, 10 feets అట్లా. ఇక మాకు పొద్దున్నుండి చాయ్ కూడా తాగలేదు. ఇక అసలు భయం భయంగా ఉంది.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ ఒక 8 మెంబర్స్ దాకా ఉన్నారు సార్.
బోట్ అరేంజ్ చేయమండి, వేరే అర్జెంటుగా బోట్ అరేంజ్
ఓకే ఓకే అండి, కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతాను మీ సమస్యను.
సార్. అర్జెంటుగా బోట్ అరేంజ్ చేయండి సార్, వేరే ఏమొద్దు. బోట్ అరేంజ్ చేసి వాళ్ళని సేవ్ చేయండి చాలు. Thank you,
sir, ఇంకా 2 రోజులు వర్షం ఉందంటున్నారు.
సార్ ఇంకా 2 రోజులు వర్షం ఉందన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు ఉదయం నుంచి ఇంతవరకు ఏమీ తినలేదంట, తాగలేదంట. ఒకవేళ ఏమన్నా మీకు అవకాశం ఉంటే సహాయం చేసి ఏర్పాటు చేస్తే కలెక్టర్ గారిని మనం కోరుకుంటున్నాం సార్. మేము అదొకటే కలెక్టర్ గారు కోరుకునేది.
thank you, thank you.
తప్పకుండా అండి. ఇదే అంశం సంబంధించి బాధితులు కాసేపటి క్రితమే మనల్ని సంప్రదించడం జరిగింది. అదనపు కలెక్టర్, జిల్లా అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ గారితో కూడా మాట్లాడాను. వెంటనే ఖమ్మం నగరంలో ఏవైతే ప్రభావిత కాలనీలు ఉన్నాయో, మున్నేరు ప్రభావిత ప్రాంతాలు, ఎవరైతే ఏ కాలనీలకు సంబంధించిన వారు ఆ బాధితులు అపార్ట్మెంట్లు ఆ ఇళ్లలో చిక్కున్నారో వాళ్ళందరినీ కూడా కాపాడేందుకు ప్రత్యేక పడవలు కూడా ఏర్పాటు చేస్తున్నామని, బోట్లు ఇప్పుడే సిద్ధం చేస్తున్నామని, కాసేపట్లో బోట్లు కూడా అక్కడికి చేరుకున్న తర్వాత బాధితులకు ఇబ్బందులు లేకుండా కాపాడతామని చెప్తున్నారు. మరోవైపు గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మున్నేరు ఉగ్రరూపం దాల్చింది, మహోగ్ర రూపం దాల్చి గత 2 ఏళ్ల క్రితం వచ్చిన వరదలను తలపించేలా ఈసారి దాదాపు చూస్తుండగానే గంటల కొద్దిలో వ్యవధిలోనే మున్నేరు మహోగ్ర రూపం దాల్స్తూ దాదాపు 30 అడుగులకు పైబడి దాటి మహోగ్ర రూపం దాల్స్తుంది. ఇప్పటికే కాలనీలు దాదాపు 10-15 కాలనీలు మొత్తం నీట మునిగాయి. ఏ అపార్ట్మెంట్లు చూసినా కూడా అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ముందుగా కొంతమంది ఎవరైతే కొంత ముందుగా అలర్ట్ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అపార్ట్మెంట్లలో చిక్కుకొని పోయారు. కొంతమంది ఇళ్లలో పైకెక్కి డాబాల పైకెక్కి తలదాచుకున్నారు. ఇటువైపు ఈ పరిస్థితి ఉంటే అటు పాలేరు నియోజకవర్గం సంబంధించి మున్నేరు ఖమ్మం పాలేరు నియోజకవర్గాల మధ్య ప్రవహిస్తుంటుంది. ఖమ్మం గ్రామీణ మండలం, అదేవిధంగా ఖమ్మం అర్బన్ ఖమ్మం టౌన్ ప్రాంతం మధ్య నుంచి మున్నేరు వెళ్తూ ఉంటుంది. ఖమ్మం గ్రామీణ ప్రాంతంలో కూడా దాదాపు పాలేరు నియోజకవర్గంలో మొత్తం ఇప్పటికీ మున్నేరు ప్రభావిత ఆ ప్రాంతాల బాధితులుగా ఉన్నవారు 15 మంది ఉన్నారు. మొత్తం ఖమ్మం తీర్థాల గ్రామం, ఖమ్మం గ్రామీణ మండలంలో తీర్థాలలో 10 మంది బాధితులు మున్నేరు వరదల్లో చిక్కున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందలేదు. అదేవిధంగా వాల్యాతండాలో కూడా దాదాపు 5-6 బాధితులు ఆపన్నాస్తం కోసం అర్జిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక జల ప్రళయం వచ్చింది. ఇప్పుడు ఈ మున్నేరు వరదలు ఇంకా ఎంతమందిని నిరాశ్రయులు చేస్తాయి, ఎంతమంది బాధితులకు తీరని వేదనను మిగిలిస్తాయన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఓవైపు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు అంతకంతకు పోటెత్తుతుంది. ఎగువ ప్రాంతాల్లో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అత్యంత వేగంగా వడివేగంగా మున్నేరు ప్రవహిస్తుంది, మహోగ్ర రూపం దాటి ప్రవహిస్తుంది. దాదాపు 15 గంటల్లోనే 15 అడుగుల మేర దాటి మున్నేరు ప్రవహిస్తుండటంతో ఖమ్మం నగరంలోని మున్నేరు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే జల దిగ్బంధంలో చిక్కుపోయాయి. ప్రధానంగా మూడో పట్టణ ప్రాంతం ఏదైతే ఉందో మొత్తం ఆ జల దిగ్బంధంలో చిక్కుకొని పోయింది. వందలాది మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళందరూ కూడా ఆ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుమంటూ గడుపుతున్నారు. ఇదే అంశాన్ని కాసేపటి క్రితం ఆ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆయన వెంటనే ఆ సిపి గారితో, కలెక్టర్తో కూడా మాట్లాడారు. ఆ బాధితులను ఎట్టి పరిస్థితుల్లో రక్షించాలని, అవసరమైతే హెలికాప్టర్లను కూడా సిద్ధం చేసి ఉంచుతామని చెప్పి ఉంచుతున్నారు. రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశామని చెప్తున్నారు. వర్షం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఒకవైపు భారీ వరదలు, అదేవిధంగా మున్నేరు జల ప్రళయం మాత్రం కొంత బాధితుల్ని తీరని వేదనకు, ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.